ఓం శాంతి. బాబా నష్టమోహ స్థితి గురించి చెప్తున్నారు. అంటే పూర్తిగా దేహం మీద కూడా అభిమానం ఉండకూడదు అంటున్నారు. తర్వాత ఏమో వినాశనం ఎప్పుడు జరుగుతుంది అని కూడా అడుగుతున్నారు. వినాశనం గురించి అడిగిందంటే మీ మృత్యు గురించి అడిగినట్టుగా అవుతుంది అని కూడా అంటున్నారు. అలాగే వినాశనం <laughs> అంటే ఎందుకు, ఏంటి, ఎలా అని ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి. వీటన్నిటి నుంచి కూడా విముక్తి అవ్వాలని కూడా బాబా చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నష్టమోహ స్థితి గురించి ఏం చెప్తున్నారో ఇంకా మనం తెలుసుకుందాము. మహావాక్యాలు. బేహద్ వైరాగ్య అంటే దేహరూపి ఇంటితో కూడా వైరాగ్యం రావాలి. దేహం కూడా బాబాది, నాది కాదు అనేంతగా దేహాభిమానం నుండి అతీతంగా ఉంటారు. బేహద్ వైరాగి ఎప్పుడూ కూడా స్వభావ సంస్కారాలు, సాధనాలు వేటికి వశీభూతం అవ్వరు. అతీతంగా అయ్యి యజమానిగా అయ్యి సాధనాల ద్వారా సిద్ధి స్వరూపంగా అవుతారు. సాధనను విధిగా చేసుకుంటారు. విధి ద్వారా స్వావన్నతిలో వృద్ధిని సిద్ధిగా పొందుతారు. స్మృతి స్వరూపంగా అయితే స్వతహాగానే నష్టమోహులుగా అవుతారు. పాత ప్రపంచం యొక్క ఏ వస్తువును బుద్ధితో స్వీకరించకండి. స్వీకరించారు అంటే మోసపోయినట్లే. మోసపోవటం అంటే దుఃఖం పొందటము. అన్నిటికంటే ఎక్కువగా మీ దేహం యొక్క కర్మల ఖాతా మిగిలిపోయిన కర్మభోగము రూపంలో వచ్చే పరిస్థితులు మిమ్మల్ని ఆకర్షితం చేసుకుంటున్నాయి. ఈ ఆకర్షణ కూడా సమాప్తి అయిపోవాలి. దానినే సంపూర్ణ నష్టమోహ అని అంటారు. ఏ వస్తువుతో మోహం అంటే తగులుబాటు ఉంటుందో ఆ వస్తువు మాట మాటికి ఆకర్షించుకుంటుంది. నష్టమోహ స్మృతి స్వరూపంగా అయ్యారా లేక ఇప్పుడు అవ్వాలా? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు అవ్వవలసిందే కదా అని అంతిమ వినాశనం కొరకు ఆగి ఉందా? వినాశనం కోసం ఎదురు చూడటం లేదు కదా. నష్టమోహ స్థితి రావాలంటే వినాశనం ఎప్పుడవుతుంది, ఇంక బోల్డ్ టైం ఉంది కదా, అప్పుడు మారుతాంలే, అప్పుడు స్థితి తయారు చేసుకుంటాంలే, ఇంక టైం ఉంది, ఈ విధంగా మీరు ఎదురు చూడటం లేదు కదా. వినాశనం కోసం ఎదురు చూడటం అంటే మీ మృత్యువు యొక్క తారీఖుని స్మృతిలో ఉంచుకోవటము లేదా మృత్యువుని ఆహ్వానించటము. ఎన్ని సంకల్పాలు చేస్తున్నారో వినాశనం ఎందుకు అవ్వలేదు, ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది? సంగమయుగం సౌభాగ్యంగా అనిపిస్తుందా లేక సత్యయుగమా?
అని బాబా అడుగుతున్నారు. సంగమయుగం సౌభాగ్యమా లేదంటే సత్యయుగమా? ఎంత భాగ్యమైన ఈ సంగమయుగంలో కదా రచించుకోవాలి. మరి వినాశనం గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఎందుకు వ్యర్థమైన ప్రశ్నలు వస్తున్నాయి? అక్కడ ప్రారంధం మాత్రమే ఉంటది సత్యయుగంలో. ఇక్కడ సౌభాగ్యం అంటే భాగ్యం రచించుకునే యుగం ఇది. అదే బాబా అడుగుతున్నారు. బా సౌభాగ్యంగా అనిపిస్తుందా లేక సత్యయుగం సౌభాగ్యంగా అనిపిస్తుందా సంగం యుగమా అని. వినాశనం ఎందుకు అవ్వలేదని ఎందుకు భయపడుతున్నారు? స్వయం ఈ ప్రశ్న నుండి ప్రసన్నంగా ఉంటే ఇతరులను కూడా చేయగలరు కదా. స్వయం ఈ ప్రశ్నలో ఉంటే ఇతరులు కూడా అడుగుతారు. అందువలన భయపడకండి. కొంతమంది అడుగుతున్నారు వినాశనం ఎందుకు అవ్వలేదు అని. వారికి చెప్పండి మీ కారణంగా అవ్వలేదు అని. బాబాతో పాటు మేము కూడా విశ్వ కళ్యాణకారులమి. విశ్వ కళ్యాణ కార్యంలో మీలాంటి అనేక ఆత్మల కళ్యాణం మిగిలి ఉంది. అందువలన ఇప్పుడు కూడా అవకాశం ఉంది. కానీ ఏం జరుగుతుందంటే ఎవరైనా ప్రశ్నించేటప్పుడు స్వయం ఏమిటి ఎందుకు అని అలజడి అయిపోతున్నారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.